సంగారెడ్డి ప్రజలందరికీ యోగినామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. సో ఈ హనుమాన్ టెంపుల్ చాలా శ్రేష్టమైన హనుమాన్, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ హనుమాన్కి ఎక్కువ మంది ప్రతి శనివారం చాలామంది జనాలు వస్తూ ఉంటారు. ఎందుకంటే కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి చాలామంది వస్తూ ఉంటారు. సో ఈ విధంగా హనుమాన్ టెంపుల్ చాలా శ్రేష్టమైంది ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఆ, ఇక్కడ సంజీవని ఆ, శ్రీ ఆంజనేయ ఆలయం ఉన్నది సంగారెడ్డిలో. ఆ, ఇక్కడికి సంగారెడ్డి వాసులందరూ ప్రతి శనివారం వస్తూ ఉంటారు. వారి వారి కోరికలను నెరవేర్చుకుంటుంటారు. ఆ, అందులోనూ ఆ, ఆంజనేయ గుడి అంటే ఆ, మనకి ఉన్న దోషాలు, ఇంకెటువంటివైనా కష్టాలు ఉన్నా అన్నీ ఇక్కడికి వచ్చి మన బాధలను చెప్పుకొని నెరవేర్చుకోవచ్చు. దేవుడు ఆ, ఆయన ఆశీస్సులు ఎప్పుడు మన అందరిపైన ఉంచుతారు. కాబట్టి మీరు అందరూ ఆ, ఇక్కడికి వచ్చి మీ కోరికలు నెరవేర్చుకుంటారని కోరుకుంటున్నాను. ఆ, మేము ఇక్కడ last twenty to thirty years నుంచి మేము సంగారెడ్డిలోనే ఉంటున్నాము. మేము వీక్లీ వన్స్ వస్తూ ఉంటాము. అండ్ అంతే అండి. ఇంకా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.